సత్యవేడు పట్టణంలో బీజేపీ పార్టీ ప్రజాపోరు జిల్లా కన్వీనర్ ముని సుబ్రహ్మణ్య ఆధ్వర్యంలో స్థానిక వినాయక గుడి నుంచి పట్టణంలోని బీజేపీ పార్టీ శ్రేణులు, మహిళా కార్యకర్తలతో ప్రజాపోరు యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ముని సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు రాష్ట్రంలో అవినీతి, అక్రమాల, అరాచక పాలన కొనసాగిస్తున్నారని వారి తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్న సామెతగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం స్టిక్కర్లు అంటించుకొని పథకాలను పేర్లు మారుస్తూ తన పబ్బం గడుపుకుంటున్నారంటూ విమర్శించారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ పార్టీని రాష్ట్రంలోని ప్రజలందరూ ఆదరించి ఎన్నికల్లో నరేంద్ర మోడీని మరోమారు ప్రధానమంత్రిగా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటూ ఆయన పేర్కొన్నారు.
భారత్ మాతా కి. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బీజేపీ.
ఈ రోజు డబ్బులు లేని పరిస్థితుల్లో తీసుకొస్తున్నారు. ఈ రోజులో మహిళల్ని అగ్రగామిగా చేయాలనేసి నరేంద్ర మోడీ గారు అనేక పథకాల ద్వారా వారు వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేస్తుంటే, రాష్ట్రంలో ఈ రోజు మహిళలకు కానీ అదేవిధంగా ఎస్సీ ఎస్సీ బీసీలకు కానీ ఈ రోజు కనీసం వాళ్ళకి భద్రత లేనటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఒకవైపు అన్ని రంగాల్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ మన దేశ ఆర్థిక రంగాన్ని ఐదవ స్థానానికి ఈరోజు మన నరేంద్ర మోడీ గారు తీసుకొస్తుంటే, మన రాష్ట్రంలో ఈరోజు కనీసము ఈరోజు జీతాలు లేనటువంటి పరిస్థితి ఈరోజు కల్పిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరు సంక్షేమాలు చేస్తున్నారు, ఎవరు ఈరోజు ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ రోజు ఇసుక ద్వారా కానీ మద్యం ద్వారా కానీ అదేవిధంగా అన్ని కార్యక్రమాల ద్వారా ఈరోజు కేవలం సంక్షేమం అంటే దోచుకోవడమే ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు లిక్కర్ మద్యం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల యొక్క మాంగళ్యాలతో ఐదో తరంతో ఆడుకునేటువంటి పరిస్థితి ఈ రోజు దుస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి కలిగిస్తున్నారు. అదేవిధంగా ఇసుక దందాల ద్వారా ప్రజాప్రతినిధులు ఈ రోజు వేల కోట్ల రూపాయలు దండుకుంటూ కనీసం ఉద్యోగస్తులకి ఈ రోజు నెలవారీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ పిఆర్ఈసీ ఒక పక్క జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులకి అన్ని రకాలైనటువంటి వసతులు కల్పిస్తుంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు కనీసం పిఆర్సీ కానీ డిఏ కానీ అదేవిధంగా మిగిలినటువంటి వసతులు కల్పించలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఉంది. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల పేరుతో కేవలం ఈ రోజు స్టిక్కర్లు వేసుకొని స్టిక్కర్లు ఈ పథకాలు నావి అనే చెప్పుకునేటువంటి దుస్థితికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిందంటే దీన్ని బట్టి మనం అందరం కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరి పక్షాన నిలబడాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రజా పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి ప్రజలారా, మీరు వేసేటువంటి ఈసారి ఓటు ఆంధ్రాలో ఒక్క ఒక్కసారి, కేంద్రంలో మరొక్కసారి అనే నిదాన నినాదంతో ఈ రోజు భారతీయ జనతా పార్టీ మీ ముందుకు వస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను మీకు చెబుతూ అదేవిధంగా ప్రజా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న నరేంద్ర మోడీ గారిని ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేదానికి మా ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా ఆశీర్వదించి ఇక్కడ ఉన్నటువంటి సత్యవేడులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ ఈ ప్రజాపోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.